సహజంగా అందరూ ఊహించినట్టుగానే ఒక పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ మధ్య, పెద్ద పార్టీ మధ్య రకరకాల గొడవలు రావడం సహజంగా జరుగుతూ ఉంటుంది. అయితే జనసేన తెలుగుదేశం పార్టీ మధ్య ఈ రకమైనటువంటి వాతావరణం మనం చూస్తూ ఉండగా తెలుగుదేశం పార్టీ ఊహించని దెబ్బ జనసేన పార్టీ కొట్టింది. గుంటూరు జిల్లా తెనాలి సీటు విషయంలో తెలుగుదేశం జనసేన పార్టీల మధ్య గట్టి చిచ్చు రాజుకుంటూ ఉందనే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సీటు మీద జనసేన పార్టీ కర్చీఫ్ వేసింది. ఆ పార్టీ సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి పోటీ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఆయనకి పొత్తులో ఈ సీటు కన్ఫర్మ్ అని అంతా అంటున్నారు. అయితే ఇదే సీట్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి ఆలపాటి రాజా ఉన్నారు. ఆయన 2014లో గెలిచారు, 2019లో ఓడిపోయారు. అయితే 2019లో ఇదే సీట్ నుంచి జనసేన తరఫున పోటీ చేసిన నాదెండ్ల మనోహర్కి 30,000 ఓట్లు లభించాయి. అదే ఆలపాటి రాజాకి 79,000 ఓట్లు దక్కాయి. అయినా సరే ఈ సీటు కోసం జనసేన పట్టుబడుతోంది. ఇక్కడ పోటీకి ఆలపాటి రాజా అన్ని ఏర్పాట్లు చేసుకుని గత 5 ఏళ్లుగా చురుగ్గా తిరుగుతున్నారు. అయితే ఇప్పుడు జనసేనతో పొత్తులో భాగంగా ఈ సీటు నాదెండ్లకు పోతుందని ఆయన అంటున్నారు. దాంతో ఆలపాటి రాజాతో సమావేశమైన తెలుగుదేశం పార్టీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీయే తెనాలిలో పోటీ చేయాలని డిమాండ్ చేశారు. జనసేనకి ఈ సీటు ఎలా ఇస్తారని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. అన్నీ విన్న ఆలపాటి ఇంకా ఏ డెసిషన్ తీసుకోలేదని, చంద్రబాబు ఇంకా డెసిషన్ తీసుకుంటారని, కూల్గా ఉండాలని ఆయన చెప్తున్నారు. ఒకవేళ ఆ సీట్ని జనసేనకి ఇస్తే మాత్రం ఖచ్చితంగా తాను ఇండిపెండెంట్గా బరిలో ఉంటానని రాజా కేడర్కి మాట ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అంటే నాదెండ్ల పోటీ చేసినా ఈసారి గెలవకుండా ఆలపాటి రాజావర్గం అడ్డుకట్ట వేస్తుందని చెప్తున్నారు. నాదెండ్ల గెలిస్తే ఏమవుతుందంటే ఆయన నియోజకవర్గంలో బలపడిపోతారన్న అభిప్రాయం ఉందంటున్నారు. ఆయనకే రేపటి ఎన్నికల తర్వాత కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మంత్రి పదవి లభిస్తుందని ఆయన ఫీల్ అవుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే నాదెండ్లకి తెనాలికి అప్పచెప్పేసినట్లే అవుతుంది. అందుకే ఆలపాటి రాజావర్గం ఈ విషయంలో వద్దు అని ఫీల్ అవుతుంది. ఇక రాజాకి గుంటూరు ఎంపీ సీట్ ఇస్తారన్న ప్రచారంలో ఉన్న ఆయన మనసు మాత్రం తెనాలి మీదే ఉందని చెప్తున్నారు. మొత్తం మీద తెనాలి సీటు విషయంలో జనసేనతో టీడీపీకి పంచాయతీ తప్పకపోవచ్చు. చూడాలి మరి చంద్రబాబు ఏ విధంగా మేనేజ్ చేస్తారు.